నమస్కారం, ఎల్జే న్యూస్ ఛానల్కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గురువారం ఉదయం విజయవాడ నుంచి బయలుదేరారు. భీమవరం వచ్చే మార్గ మధ్యలో ఆయన వచ్చే విషయం తెలుసుకున్న అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున గజమాలతో, మంగళహారతులతో స్వాగతం తెలుపుతూ వారి అభిమానం తెలిపారు. ఉదయం బయలుదేరిన ఆయనకు అభిమానులు ప్రేమాభిమానాలు చూపుతున్నారు. భీమవరం చేరుకునే సమయం ఎక్కువ పట్టే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ట్రిపుల్ ఆర్ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా విజ్ఞప్తి అందరికీ.
డెబ్బై వేలు మెజార్టీ అండి. డెబ్బై వేలు. సార్, ఒకసారి ఒకసారి సార్ సార్ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్. ఒకసారి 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 మళ్ళీ చెప్పండి.
కూటమి అభ్యర్థి మనందరికీ మిత్రుడు బోలిశెట్టి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో మన తెలుగుదేశం నాయకులు బాబ్జీ గారి సహకారంతో మనందరం ఆయన్ని పెద్ద మెజారిటీతో, జిల్లాలోనే పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలనేది నా విజ్ఞప్తి అందరికీ.
Okay sir, super sir.